హైదరాబాద్లో దుర్గామాత విగ్రహాల నిమజ్జన కోలాహలం కంటిన్యూ అవుతోంది. ట్యాంక్ బండ్ నెక్లెస్ రోడ్లో బారులు తీరాయి వాహనాలు. వర్షంలోనే నిమజ్జన కార్యక్రమం కొనసాగుతోంది. మధ్యాహ్నం వరకు ఈ నిమజ్జనం పూర్తయ్యే అవకాశం కనిపిస్తోంది. దుర్గామాత విగ్రహాల నిమజ్జనాలకు సంబంధించిన మరింత సమాచారం మా కరస్పాండెంట్ శ్రీధర్ అందిస్తారు.
నెక్లెస్ రోడ్లో దుర్గామాత విగ్రహ నిమజ్జన కార్యక్రమం కోలాహలంగా జరుగుతుంది. మొత్తం చూసుకోవచ్చు, నెక్లెస్ రోడ్డు మొత్తం కూడా ఇటు దుర్గామాత విగ్రహాలతో మాత్రం ఇటు ట్రాఫిక్ స్తంభించిపోయిన పరిస్థితి నెలకొంది. దాదాపు కిలోమీటర్ల మేర ట్రాఫిక్ మాత్రం ఇక్కడ స్తంభించింది. మొత్తం కూడా వినా దుర్గామాత విగ్రహాలను మొత్తం కూడా నిమజ్జనం చేసేందుకు మాత్రం నెక్లెస్ రోడ్డుకు తీసుకొచ్చారు. మొత్తం కూడా ట్యాంక్ బండ్ పరిసర ప్రాంతాలు ఎక్కడా కూడా నిమజ్జనం మాత్రం ఏర్పాటు చేయలేదు. కేవలం నెక్లెస్ రోడ్లోనే నిమజ్జన కార్యక్రమం ఏర్పాట్లు చేశారు. దాంతోపాటు మొత్తం పదమూడు క్రెయిన్లను కూడా ఇక్కడ ఏర్పాటు చేసిన పరిస్థితి నెలకొంది. దాదాపు రాత్రి నుంచి కూడా ఇక్కడ నిమజ్జన కార్యక్రమం జరుగుతున్నట్లు తెలుస్తుంది. ఈ రోజు మధ్యాహ్నం వరకు కూడా నిమజ్జన కార్యక్రమం జరిగే అవకాశం ఉందని ఇక్కడ ఉన్నటువంటి పోలీసు అధికారులు కూడా అంటున్నారు. ఎందుకంటే ఇక్కడ వర్షం కారణంగా ప్రస్తుతం చూసుకోవచ్చు మనం, నెక్లెస్ రోడ్లో నిమజ్జన కార్యక్రమం దగ్గర వర్షం వస్తుంది. ఈ భారీ వర్షం కారణంగా కొంత నిమజ్జన కార్యక్రమం ఆలస్యంగా నడుస్తుండడంతో నిమజ్జన కార్యక్రమం మధ్యాహ్నం వరకు కూడా పట్టే అవకాశం ఉన్నట్లు తెలుస్తుంది. ఇప్పటికే వందలాది విగ్రహాలు మాత్రం మొత్తం కూడా ఇటు క్యూ లైన్లో నిల్చున్నాయి. ఎందుకంటే దాదాపు ఇటు అంబేద్కర్ బొమ్మ దగ్గర నుంచి చూసుకుంటే మాత్రం ఇటు సెక్రటేరియట్ రూట్ నుంచి విగ్రహాలను లోపలికి అనుమతిస్తున్నారు. ఇటు ఖైరతాబాద్ మెట్రో వైపు నుంచి మాత్రం మొత్తం కూడా బారికేడ్లు పెట్టి వాహనాలను లోపలికి అనుమతించిన పరిస్థితి నెలకొంది. మొత్తం కూడా ఇటు సెక్రటేరియట్ నుంచి అంబేద్కర్ బొమ్మ నుంచి ఇటు నెక్లెస్ రోడ్లోకి వాహనాలను అనుమతించిన తర్వాత ఇక్కడ నెక్లెస్ రోడ్లో ఏర్పాటు చేసినటువంటి క్రెయిన్ల సాయంతో మొత్తం కూడా ఇక్కడ దుర్గామాత విగ్రహాలను నిమజ్జనం చేస్తున్నారు. మొత్తం తొమ్మిది రోజుల పాటు భక్తులతో పూజలు అందుకున్న దుర్గామాత ఈరోజు గంగా ఒడికి చేరుతున్నదని భక్తులు కూడా సంతోషం వ్యక్తం చేస్తున్నారు. మేము దాదాపు తొమ్మిది రోజుల పాటు దుర్గామాతను పూజించాము. ఈరోజు నిమజ్జన కార్యక్రమం జరుగుతున్నప్పుడు మాత్రం వర్షం రావడం మాకు దుర్గామాత యొక్క ఆశీస్సులుగా భావిస్తున్నామని భక్తులు అంటున్నారు. కెమెరా పర్సన్ రంగాతో శ్రీధర్, TV nine, Hyderabad.